నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు ఉడా లేఅవుట్ కలిగినటువంటి 133 గజాల విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఈ యొక్క 133 గజాల ఓపెన్ ల్యాండ్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇది సెమీ కమర్షియల్ ల్యాండ్ అండి. ఈ యొక్క పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి ఉన్నటువంటి కండ్రిక మున్సిపాలిటీ ఏరియా అండి. విజయవాడ మున్సిపాలిటీ ఏరియాలో ఉన్న కండ్రిక దగ్గర డీమార్ట్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క 133 గజాలు సెమీ కమర్షియల్ ల్యాండ్ అండి. ఇది విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి సెకండ్ బిట్గా ఉంటుంది. ఇక్కడ మనకి 20-60 కొలతలతో ఉన్నటువంటి వెస్ట్ ఫేస్ కలిగిన ఉడా లేఅవుట్ కలిగినటువంటి విఎంసి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ 133 గజాలు సేల్కు ఉంది. ఇక్కడ మనకి ఆఫీసులకి, అలాగే గోడౌన్స్కి, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్కి ఉపయోగపడేటువంటి 133 గజాల ఈ సైటు మనకి కండ్రిక డీమార్ట్ దగ్గరలో ఉంటుందండి. విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి సెకండ్ బిట్గా ఉన్నటువంటి ఈ సైటు సిఆర్డిఏ అంటే ఉడా లేఅవుట్ కలిగినటువంటి సైట్ అండి. ఇక్కడ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కలిగినటువంటి ఈ 133 గజాలు లోన్ సౌకర్యం ఉంది. అలాగే మనకు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు కరెంటు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, చుట్టూ ఇళ్ళుండి పక్కనే మనకి మంచి రెస్టారెంట్లు, అలాగే డీమార్టు కమర్షియల్గా ఉన్నటువంటి ఈ ఏరియాలో ఈ 24 అవర్స్ రోడ్డు సౌకర్యం ఉన్నటువంటి మనకి ఈ 133 గజాలు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి రామవరప్పాడు రింగ్ కూడా 3 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. అలాగే Vijayawada bus stand, railway station కూడా 5 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి. ఇది మనకి విజయవాడ కండ్రిక మున్సిపాలిటీ ఏరియాలోకి వస్తుందండి. ఇది వెస్ట్ బైపాస్ కూడా అతి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి గజం వచ్చి 35,000 చెప్తున్నారండి. ఇది 32,000 రూపాయలకు ఫైనల్గా ఇస్తారు. 133 గజాలు మీకు రెడీగా కన్స్ట్రక్షన్కి కూడా ఆఫీసులకి, గోడౌన్స్కి, ఇళ్ళు కట్టుకోవడానికి కూడా ఉపయోగపడేటువంటి మంచి సైట్ అండి. ఇక్కడ మనకు ఉడా లేఅవుట్ లోన్తో ఉన్నటువంటి ఈ సైటు సెమీ కమర్షియల్ అండి. ఈ యొక్క సైట్ మనకి అన్ని సౌకర్యాలతో ఉందండి. లోన్ సౌకర్యం కూడా ఉంది, అలాగే కరెంటు సౌకర్యం ఉంది, రోడ్డు సౌకర్యం ఉంది, చుట్టూ ఇళ్ళు ఉన్నాయి. ఇక్కడ మన రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు మనకి 35,000 రూపాయలు చెప్తున్నారు గజం, 32,000 రూపాయలు ఫైనల్ అండి. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. ఈ సైటు మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. సిటీ పరిధిలో ఉండి, కార్పొరేషన్ పరిధిలో ఉండి, లేఅవుట్ అయి ఉండి 133 గజాల మనకి తక్కువలో ఉన్నటువంటి ఈ సైటు తప్పనిసరిగా వినియోగించుకోండి. అలాగే thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.